చండీ హోమం చేస్తే ఎంతటి ఫలితం ఉంటుందో ఈ రక్షణ కలిగించే దీపం అంటే kushmanda deepam, కూష్మాండం అంటే గుమ్మడికాయ దీపం వెలిగిస్తే కూడా అంతే ఫలితం ఉంటుందన్నమాట. అసలు ఈ కూష్మాండ దీపాన్ని ఎటువంటి పరిస్థితుల్లో వెలిగించాలి, ఎందుకు వెలిగించాలి, ఎలా వెలిగించాలి అనేది పూర్తి వివరాలతో వీడియోలో ఉంది. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే మన కాలరక్షకుడు ఎవరు? కాలభైరవుడు. ఆయన దగ్గర ఈ కూష్మాండ దీపం వెలిగించి మన ఇతి బాధలు చెప్పుకుంటే సదా వెన్నంటి ఆయన మనకి తోడుండి మన బాధలన్నీ తొలగిస్తారనమాట. అంతేకాకుండా మన ఛానల్లో స్వామివారి ఆలయం యొక్క విశిష్టత కూడా ఉందన్నమాట. పూర్తి వివరాలతో ఇంకా ఎవరైనా చూడకపోతే చూసేయండి. అలాగే ఇంకా Click For Explore ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? చలో. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే మా ఊరు సింగరాయకొండ నుంచి శ్రీ ప్రసన్న kalabhairava Swami వారి ఆలయం దగ్గరకు వచ్చేసాము. సింగరాయకొండకి టంగుటూరుకి మధ్యలో కలికివాయి బిట్రగుంట ఉంటుంది. అక్కడ స్వామివారి ఆలయం ఉంటుందన్నమాట. 3000 సంవత్సరాల క్రితం నాటి చరిత్ర కలిగిన ఆలయం, స్వయంభూగా వెలిసిన స్వామివారు. మరి మీరు కూడా స్వామివారిని దర్శించి స్వామివారి కృపకు పాత్రలు కాండి. అలాగే స్వామి యొక్క చరిత్ర మొత్తం కూడా ఛానల్లో వీడియో ఉంది, మళ్ళీ చెప్తున్నా, వీడియో చూడండి. స్వామి యొక్క చరిత్ర, ఆయన విశిష్టత తెలుసుకోండి. చాలా ఫేమస్ అండ్ పవర్ఫుల్ అనమాట. ఖచ్చితంగా వచ్చి ఆలయాన్ని విజిట్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను అనమాట. మనం ఈరోజు వీడియోలో kushmanda deepam ఎలా పెట్టాలి, ఎటువంటి పరిస్థితుల్లో పెట్టాలి అనేది తెలుసుకుందాం అనుకున్నాం కదా. ఇప్పుడు ముందుగా ఎటువంటి పరిస్థితుల్లో ఈ కూష్మాండ దీపాన్ని పెట్టాలి అనేది తెలుసుకుందాము. ఈ కూష్మాండ దీపాన్ని ఒక రక్షణ కోసం పెడతారనమాట. అంటే ఎవరికైనా సరే నరఘోషున్నా, దృష్టి దోషాలున్నా, గ్రహ దోషాలున్నా, శని బాధలున్నా, ఆర్థిక సమస్యలున్నా, దుష్ట శక్తుల ప్రభావం ఉన్నా కూడా, పిల్లలు చెప్పిన మాట వినకపోయినా, పెళ్లిళ్ళ కోసమైనా, చదువుల కోసమైనా, సంతానం కోసమైనా, సంతానం వృద్ధిలోకి రావడం కోసమైనా, ఇంటి కోసం, అలా మీకు ఎటువంటి సమస్యలున్నా వాటికి పరిహారం దొరకడం కోసం ఈ కూష్మాండ దీపాలని పెడతారనమాట. అసలు ఈ kushmanda deepam ఎలా పెడతారో ఇప్పుడు తెలుసుకుందాము. కూష్మాండం అంటే గుమ్మడికాయ, ఆల్రెడీ ఇందాక చెప్పాను కదా మీకు. ఈ గుమ్మడికాయని సగానికి కోసుకోవాలన్నమాట. అందులో ఉండే గుజ్జుని, విత్తనాల్ని అన్నిటినీ తీసేసేయాలి. ఒక ప్రమిదలా మనకి తయారవుతుందన్నమాట. ఇప్పుడు దానికి పైన, ఆ తర్వాత అవుట్ సైడ్ కూడా పసుపుతో చక్కగా పూజించేసి కుంకుమతో బొట్టు పెట్టేసి అలంకరించేసుకోవాలి. ఇప్పుడు మనం ఆ దీపారాధన చేయడానికి పేపర్ ప్లేట్ అయినా లేదా ఆకులతో కుట్టిన ఇస్తర్నైనా తీసుకొని ముందుగా అక్కడ నేల మీద నీళ్లు చల్లుకొని ముగ్గు పెట్టి పసుపు కుంకుమతో అలంకరించి దాని మీద ఇస్తరు వేసి దాని మీద కూడా మళ్ళీ ముగ్గు పెట్టి పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ కళ్ళుప్పు తీసుకోవాలన్నమాట. కళ్ళుప్పు మన చేతిలోకి తీసుకొని ఆ ఇస్తర్లోకి మన చేతి ద్వారా ఉంచాలి. కళ్ళుప్పు ఎందుకంటే దృష్టి దోషాలు, నరఘోష ఇటువంటి సమస్యలు పోవడానికి కళ్ళుప్పు తీసుకొని ముందుగా ప్లేస్ చేసి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత దాని మీద మనకి నవధాన్యాలు దొరుకుతాయి కదా, అవి తీసుకొని ఉంచాలన్నమాట. నవధాన్యాలు ఎందుకంటే నవగ్రహ బాధలు, దోషాలు అలాంటివి ఏమన్నా ఉంటే పోవడానికి ఆ నవధాన్యాలు పెట్టుకోవాలి. ఆ తర్వాత నల్ల నువ్వులు తీసుకొని దాని మీద మళ్ళీ చల్లుకోవాలన్నమాట. నల్ల నువ్వులు ఎందుకంటే శని బాధలు ఏవైనా ఉంటే శని బాధలు తొలగిపోవడం కోసం నల్ల నువ్వులు తీసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత దాని మీద పసుపు కుంకుమ చల్లుకోవాలి. తర్వాత దాని మీద ఈ గుమ్మడికాయల్ని ప్లేస్ చేసుకొని గుమ్మడికాయ మీద కూడా మళ్ళీ నల్ల నువ్వులు చల్లుకోవాలి. ఆ నల్ల నువ్వులు మళ్ళీ గుమ్మడికాయ మీద ఎందుకు చల్లుతారంటే ఒత్తి వెలిగించినప్పుడు దాంతో పాటు ఆ నల్ల నువ్వులు కాలుతూ ఉంటే మన బాధలు, గ్రహ బాధలు అన్నీ కూడా ఆ కాలి తొలగిపోతాయి అని చెప్పేసి చల్లుకుంటారనమాట. ఇప్పుడు అందులోకి ఒత్తి పెట్టి నూనె వంచి అఖండ ఒత్తి పెట్టుకోవాలి. నూనె వంచుకొని సంకల్పం చెప్పుకొని దీపారాధన చేయాలి. ఆ తర్వాత పసుపుతో గణపతిని చేసుకొని గణపతికి పూజ చేసుకోవాలి. శక్తికి కొలది నివేదనగా బెల్లం ముక్కైనా ఖర్జూరమైనా పెట్టుకొని పూలతో అలంకరించేసుకొని తాంబూలం సమర్పించేసి ధూపదీప నైవేద్యాలతో పూజ చేసేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని అది మన ఇష్టం అన్నమాట. ఆ తర్వాత kushmanda deepam దగ్గర పూజ అయితే ముగిసిపోతుంది. ఆ పూజ చేసుకున్న తర్వాత ఇక్కడ మేము ఈ kalabhairava Swami దగ్గర kushmanda deepam వెలిగించే ముందు ఫస్ట్ ఆ శనీశ్వర నవగ్రహాల దగ్గర 9 ప్రదక్షిణ చేసి కాళ్ళు కడుక్కొని వచ్చి kushmanda deepam పెట్టుకొని ఆ తరువాత kushmanda deepam దగ్గర పూజ అంతా అయిన తర్వాత మళ్ళీ ఈ kalabhairava Swami ఆలయం చుట్టూ 21 ప్రదక్షిణ చేస్తామన్నమాట. ఆ తర్వాత kalabhairava Swami వారిని దర్శించుకుంటాము. ఇది అన్నమాట ఇక్కడ మేమైతే చేసే ప్రాసెస్ అది. ఈ కూష్మాండ దీపాన్ని అమావాస్య రోజున లేదు అంటే అష్టమి తిథి రోజున వెలిగిస్తూ ఉంటారన్నమాట. ఈ కూష్మాండ దీపాన్ని భక్తి శ్రద్ధలతో నమ్మకంతో వెలిగించి మన ఇతి బాధలు తొలగిపోవాలని చెప్పి ఆ కాలభైరవుణ్ణి వేడుకుంటే సదా ఆయన మన వెన్నంటే ఉండి రక్షణగా కాపాడుతూ ఉంటారన్నమాట.
నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఇక్కడ ఒకరు ఇద్దరు కాదు, వేలు మందిలో జనాలు వచ్చి ఎంతో నమ్మకంతో ఈ ప్రాసెస్ చేస్తూ ఉంటారు. ఇక్కడ నమ్మకం అంటే పాజిటివ్ వైబ్స్. మనం ఎప్పుడైతే మంచిని ఆలోచిస్తూ మంచిని గ్రహిస్తూ ఉంటామో ఆటోమేటిక్గా అంది మంచే జరుగుతుందన్నమాట. మనం చుట్టూ ఉండే ఎన్వైర్న్మెంట్ మొత్తం కూడా మంచిగా మారిపోతుంది. సో ఖచ్చితంగా భక్తి శ్రద్ధలతో ప్రేమతో దీపాన్ని వెలిగించి స్వామివారిని మనస్ఫూర్తిగా తలుచుకోండి, వేడుకోండి. సదా ఆయన మీకు దాసోహం అయిపోతాడనమాట. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మా ప్రసన్న kalabhairava Swami వారిని దర్శించి ఆయన దగ్గర మీ ఇతి బాధలు తొలగిపోవాలని వేడుకోండి. ఆయన్ని ఎప్పుడు మీ రక్షకుడుగా ఉండాలని కోరుకోండి. డామ్ షూర్ ఆయన మీకు ఎప్పుడు రక్షగా ఉంటాడు. మీకు భయం అని తలుచుకోగానే మీకెందుకు శూలం పట్టుకొని నేనున్నాను అని చెప్పి మీ దగ్గరకు వచ్చేస్తాడనమాట. అంత పవర్ఫుల్ మా కాలభైరవుడు. సరే మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మళ్ళీ చెప్తున్నా, మా kalabhairava Swami వారి ఆలయ విశిష్టత మొత్తం ఛానల్లో వీడియో ఉంది, చూసేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ kalabhairava స్వామి నమః. ఆలయంలో స్వామివారికి విశేషంగా హోమ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, అలాగే అభిషేక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అలాగే ప్రతి అమావాస్యకు అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. విశేషంగా భక్తులు వేలాది సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శిస్తూ ఉంటారు. వచ్చిన భక్తులందరికీ కూడా విశేషంగా పూజా కార్యక్రమాలు అర్చకులు వారు నిర్వహిస్తూ ఉంటే ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ కమిటీ సభ్యులు వసతులు ఏర్పాటు చేస్తూ ఉంటారు. అలాగే మీకు మాకు మనందరికీ స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటుంది మీ మా మన Click For Explore YouTube channel.